So now we move on further. We have our uh, known Sri Satyanarayana Garu as uh, in the Telugu department of Osmania University, and I have known him as the Vice Chancellor of uh, prestigious Potti Sriramulu Telugu University. Now I request him to address the gathering.
Doctor వసుంధరకి ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు. విశ్వనాథం గారు మాట్లాడుతూ వసుంధర రాజేశ్వరరావు గారిని పెళ్లి చేసుకోవడం అదృష్టమా, రాజేశ్వరరావు గారు వసుంధరని పెళ్లి చేసుకోవడం అదృష్టమా అని అన్నారు. నేను అంటాను, they are made for each other. ఎంత చక్కని కోఇన్సిడెన్స్ అంటే, ప్రిన్సిపల్షిప్ అన్నది బయటికి చెప్పడానికి బాగానే ఉంటుంది, అంత principal of so and so college, కానీ అది ఒక ముళ్ళ కిరీటం. నేను కొంతకాలం ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్గా పనిచేశాను, చారిత్రాత్మకమైన ఆర్ట్స్ కాలేజ్. మూడేళ్ల పాటు తెలుగు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా పనిచేశా. మూడేళ్లు తెలుగు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా పనిచేయడం కన్నా కొంతకాలమే అయిన ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్గా పనిచేయడం చాలా కఠినమైంది, కష్టమైంది అని నాకు రుజువైంది. అసలే ఆర్ట్స్ కాలేజ్. అట్లాగే భవానీ న్యూ సైన్స్ కాలేజ్ ఏమి తక్కువ కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాలేజ్ కూడా ఏమి తక్కువ కాదు. ఆటల్లో, పాటల్లో, ఆ పంతులను ఆటలాడించడంలో, ప్రధానాచార్యులతో ఆడుకోవడంలో, కేవలం గ్రౌండ్లోనే కాదు, అది రాటుదేలిన పిల్లలున్న కాలేజ్. ఎందుకంటే నేను స్వానుభవంతో చెప్తున్నాను, పన్నెండేళ్ల పాటు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి దాకా పన్నెండేళ్ల పాటు నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాలేజీలో తెలుగు అధ్యాపకుడిగా పనిచేసిన. ఇవాళ ఇక్కడికి నేను రావడానికి తెలుగు యూనివర్సిటీ పూర్వ ఉపకులపతి అర్హత కాదు, వసుంధర నేను ఒకే కాలేజీలో కలిసి పనిచేయడం నా అర్హతగా వచ్చాను. మరొకటి, ఆమె జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చిన నాడు, నెక్స్ట్ ఆమె ఉద్యోగ విరమణ చేసిన నాడు, ఈ రెండు సందర్భాల్లో హాజరవుతున్న ఇద్దరే ఇద్దరు వ్యక్తులు, ఒక రాజేశ్వరరావు, రెండవది నేను. ఆమె జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చిన నాడు కూడా నేనున్నాను అంబేద్కర్ కాలేజీలో. బహుశా క్లాస్కు తీసుకెళ్ళి బాబు ఈమెను పరిచయం చేయమని ప్రిన్సిపాల్ అడిగితే పిల్లల ముందు తీసుకెళ్ళి ఈమె రేపటి నుంచి, అంతకుముందు నేను చెప్పిన క్లాస్ అది, రేపటి నుంచి మేడం వస్తారు, ఈమె వసుంధర మేడము, మీరందరు కోఆపరేట్ చేయండి అని ఆమెను పరిచయం చేసిన వ్యక్తిగా కూడా నేను ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఇంట్లో ఒక్క ప్రిన్సిపల్ ఉంటేనే కొంప గందరగోళంగా ఉంటుంది, ఇంట్లో ఇద్దరు ప్రిన్సిపాళ్ళు ఉంటే ఇంకా ఇంకా ఎంత దుర్భరంగా ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. ఎందుకంటే మా అంబేద్కర్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్, ఇప్పుడు లేరాయన, నాందేడ్కర్ గారు చాలా సమావేశాల్లో ఒక మాట చెప్తూ ఉండేవారు. ఏంటంటే, యమలోకానికి వెళ్ళాక చిత్రగుప్తుడు ఈయన పలానా దొంగతనం చేశాడు, ఈయన పలానా హత్యలు చేశాడు, ఈయన పలానా మాదక ద్రవ్యాల్లో ఉన్నాడు, ఈయన పలానా అని అంటే వీణ్ణి కుక్కగా పుట్టించు వచ్చే జన్మలో. నెక్స్ట్ ఇంకో పాత్రను ప్రవేశపెట్టి వీడు పలానా చేశాడు, వీడు పలానా చేశాడు, వీడిని పిల్లిగా పుట్టించు వచ్చే జన్మలో. నెక్స్ట్ ఇంకో పాత్రను ప్రవేశపెట్టి వీడు చేసిన పాప కృత్యాలకు అసలు లెక్కనే లేదు, చాలా పెద్దది ప్రభు అని అంటే వీడిని ఒక ప్రిన్సిపాల్గా పుట్టించు అని అంటారని ఒక మాజీ ప్రిన్సిపాల్ నాందేడ్కర్ గారు చెప్పిన మాట. ఇది నాది కాదు, కథ, స్క్రీన్ ప్లే ఎన్డి నాందేడ్కర్. అంటే అంత ముళ్ళ కిరీటం, టెన్షన్స్, మేనేజ్మెంట్తో టెన్షను, పిల్లలతో టెన్షను, సహ అధ్యాపకులతో టెన్షను, ఆలస్యంగా ఎందుకు వచ్చావు అని అడుగుతారని ముందే ఊహించి రుసరుసలాడుతూ వచ్చే ఆదర్శ ఉపాధ్యాయులతో టెన్షన్. కాబట్టి ఇన్నింటిని ఎదుర్కొంటూ ఇద్దరు, రాజేశ్వరరావు గారు భవానీ న్యూ సైన్స్ కాలేజ్ ప్రిన్సిపాల్గా, డాక్టర్ వసుంధర అంబేద్కర్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్గా చక్కగా సమర్థవంతంగా పరిపాలనా దక్షులుగా పరిపాలించారు. ఉత్తమ అధ్యాపకులుగా కూడా వారు తమను తాము నిరూపించుకున్నారు. రాజేశ్వరరావు గారికి విద్యార్థుల్లో ఉన్న అపారమైన క్రేజ్ నాకు తెలుసు. వసుంధర గారిని పిల్లలు ఎంత ప్రేమించినారో కూడా నాకు తెలుసు. ఎందుకంటే కొత్తగా ఒక టీచర్ వచ్చింది, ఎట్లా చెప్తుంది అని అప్పటికే ఉన్న అక్కడి తెలుగు పంతులుగా నాకు యాంగ్జైటీ ఉంటుంది. అందుకని పిల్లల్ని బాబు ఎట్లా చెప్తున్నారు మేడం అంటే బాగా చెప్తున్నారు సార్ అనే ఫీడ్బ్యాక్ ఆ రోజుల్లోనే నైన్టీన్ నైంటీస్లోనే తెలుసుకొని ఉన్నాను. మధ్య మధ్యలో కూడా పిల్లలు కలిసినప్పుడు ఎట్లా ఉంది కాలేజీ, మేడమ్స్ ఎట్లా ఉన్నారు అని అడిగినప్పుడు ప్రత్యేకంగా వసుంధర మేడం ఎలా ఉన్నారు అని అడిగి తెలుసుకుంటూ ఉంటే మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది.